ఈరోజు ఆమనగల్ మున్సిపాలిటీలో మున్సిపాలిటీ ఎన్నికలల్లో ఆమన్గల్ ప్రజలు, మున్సిపాలిటీ ఓటర్లందరూ కూడా బిఆర్ఎస్ పార్టీకి మెజారిటీ ఓట్లేసి స్థానాలను గెలిపించారు. ఈరోజు ఎవరికో పుట్టిన బిడ్డను, ఇంకా ఎవరికో కాదు, మా బిఆర్ఎస్ పార్టీకి పుట్టిన బిడ్డను చాతగానితనంతో, కొజ్జతనంతో కాంగ్రెస్ పార్టీ దత్తత తీసుకొని ఈరోజు నా బిడ్డ అని చెప్పుకున్నది ఈ మున్సిపాలిటీలో. ఇంకా ఈ ఆమన్గల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది ఏకలింగం ఒక్కటే, 15 వార్డులలో వచ్చింది. ఏం మొహం పెట్టుకొని ఈరోజు మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగిరిందని ఈరోజు సంబరాలు చేసుకుంటుర్రు, టపాకులు కాలుస్తుర్రు. ఒక్కసారి గుండె మీద చేసుకోవాలి. ఒకే ఒక వార్డు గెలిస్తే 15 వార్డులల్లా తెలంగాణలో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడ కూడా జరగని ద్వంద్వ వైఖరి, కుళ్ళు రాజకీయము ఈ ఆమన్గల్ మున్సిపాలిటీలో జరిగింది. ఒక్కటే గెలిచిన కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో అధికారంలోకి వచ్చిందంట. ఏ రకంగా ఇది వచ్చింది? ఇది గెలుపు ఏ రకంగా అయింది? ప్రజల మన్నన ఏ రకంగా గెలిచింది? ఆమన్గల్ ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని ఓడగొట్టిరు అనేది ఆలోచన చేసుకోవాలి. ఇంకా రెండవది, ఎక్కడ చరిత్రలో లేని విధంగా బీజేపీోడు కాంగ్రెస్కు వంతవాడిండు ఈ ఆమన్గల్లా. ఈరోజు ఈ గడ్డ బీజేపీ గడ్డ అన్నది ఈరోజు గీత దాటింది. బీజేపీ పార్టీ ఈరోజు 50% దాటి ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకొచ్చినాయి. ఇంకా ఇప్పుడే ఒక ఆయన ఎవరో మరి సోషల్ మీడియాలో పెట్టిర్రు, కారు గుర్తును కింద పెట్టి బూట్ తోటి ఈయన ఆయన తొక్కుతున్నారు. ఎవడి తరం కాదు తెలంగాణ రాష్ట్రంలో కారును తొక్కేది. ఎవడి తరం కాదు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టేది. మీరు కాంగ్రెస్ బీజేపీ ఒక్కటై మాకు పుట్టిన బిడ్డ, మా దాంట్లో గెలిచినోడిని చైర్మన్ ఎర వేసి డబ్బులు ఇచ్చి ఇద్దరు ఒక్కటయి దొంగ దోస్తానా చేసి కాంగ్రెస్ కండ వేసి ప్రభుత్వం ఉందని చెప్పి చైర్మన్ చేసిర్రు. ఈరోజు ఆమన్గల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఈరోజు రామరాజ్యం పోయి కౌరవ రాజ్యం వచ్చింది ఈ ఆమన్గల్ మున్సిపాలిటీలో. రామన్న నాయకత్వంలో రామరాజ్యాన్ని తీసుకొస్తా అన్నాం, రామరాజ్య స్థాపనలో ఇక్కడ అభివృద్ధి చేస్తామన్నాం. ఈరోజు భయపడట్లేదు, భయపడట్లేదు. ఈరోజు బాధ కూడా పడతలేం. బాధ ఉన్నా ప్రశ్నించే వ్యక్తిత్వంతో పేదోడికి అండగా ఉంటూ ఈ ఆమన్గల్లో మాకు గెలిచిన ఎనిమిదిట్లలో ఒకడు పోయిండు కదా, మిగిలిన ఏడు మందితోటి ప్రశ్నిస్తాం. ఆయా వార్డులల్లో ఖచ్చితంగా అభివృద్ధిని చేస్తాం. అంతేకాదు, ఈరోజు ప్రజలు మాకు తీర్పిచ్చారు, పార్టీలు మమ్మల్ని మోసం చేసినాయి. ఈరోజు కాంగ్రెస్ బీజేపీ ఒక్కటై, ఒక్కటే ఓటు వచ్చినా, ఒక్కటే వార్డు వచ్చినా కాంగ్రెస్ వానికి వాళ్ళేదో ఎక్స్ అఫీషియో అని ఎమ్మెల్యేని తోలుకొచ్చుకొని, ఈ ఎక్స్ ఇక్కడున్న జాతీయ బీసీ కమిషన్ ఆచారి ఇద్దరు ఒక్కటై, వీళ్ళేమో అసెంబ్లీలేమో ఆచారి నారాయణ రెడ్డి కొట్లాడతారు. ఏంది, ఏయ్, వాడు దొంగ అని వీడంటాడు, వీడు దొంగ అని వాడంటారు. మున్సిపాలిటీలేమో ఓట్లు అయిపోయినాక ఓట్లలో కలిసిపోయారు. వీడు ఆనికి ఆడు ఈయనకి పొత్తు పెట్టుకున్నారు. భయపడి, బిఆర్ఎస్ పార్టీకి భయపడి, రామన్న రాజ్యం రాముకు భయపడి ఈ గడ్డ మా చేతిలో నుంచి విడిపోతుంది, వెళ్ళిపోతుందనే భయము కల్పించుకొని ఇద్దరు ఒకటైర్రు. ఈరోజు దొంగ పార్టీలు, ఈరోజు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు. అంతేకాదు, ఆమన్గల్లో ప్రజాస్వామ్యమే గెలిచింది. ఎందుకంటే ఎనిమిది మంది వార్డులు ఈరోజు ఓటు ద్వారా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా ఎనిమిది వార్డులు ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీకి చెందిన పేద బిడ్డలు ఈరోజు ఆ గల్లీలల్లా గలమెత్తుతాం, ఆ గల్లీలల్లా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఆ గల్లీలల్లా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ దొంగ వ్యవహారాన్ని నిలదీస్తామని చెప్పి ఈరోజు జెండా ఎగరేసిర్రు మా వాళ్ళు. ముఖ్యంగా ఆమన్గల్ ప్రజలకు ఇప్పుడు కూడా చెప్తున్నా, 55% దాటిన ఆమన్గల్ ప్రజల ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకేసిర్రు. గతంలో 30 సంవత్సరాలు 85% ఇక్కడ బీజేపీకి పువ్వు గుర్తుకేసేటోళ్ళు. ఈరోజు ఆ తీర్పు మారిందనే దానికి, గీత దాటిందనే దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఇప్పటికైనా సరే వచ్చే రోజులు వీళ్ళ కాలం చెల్లింది. వచ్చే రెండేళ్లలో మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం వస్తది. ఈ గడ్డ పైన టీఆర్ఎస్ జెండా ఎగిరేస్తాం ఈ కల్వకుర్తి తాలూకాల.